లత గారు రండి. లత గారు ఏం చదువుకున్నారు మీరు?
చదువుకోలే మేడం.
చదువుకోలేదు. సో ఎదురుగున్న ఆయన ఎవరు?
మా ఆయన.
మీ ఆయనే. ఓకే.
ఎన్నో ఆయన? ఈ ఆయన ఎన్నో ఆయన నీకు?
మా ఫాదర్ చెప్తాడు మేడం.
మీ ఫాదర్ చెప్తారా? మీకు ఎన్నో ఆయన అనేది మీ నాన్నగారు చెప్తారా?
నీకు అంత లెక్క లేకుండా ఉందమ్మా. పోనీ గుడ్ బై చెప్పిన ఎంతమంది ఆయన్ని గుడ్ బై చెప్పావు ఇప్పటికి? పెళ్లి చేసుకుంది ఎంతమందిని, విడాకులు ఇచ్చింది ఎంతమందిని?
నాన్న ఇంక తర్వాత చూద్దులే. బేసిక్ క్వశ్చన్ మేము అడిగింది, సార్ కానీ నేను కానీ అడిగింది బేసిక్ క్వశ్చన్. ఈయన నీకు ఎన్నో ఆయన, మా ఆయన అన్నావు. మేము అడిగింది ఒక క్వశ్చన్, ఎవరిని అడగం ఇప్పటి వరకు ఇన్ని ఎపిసోడ్స్లో మేము ఎవరిని అడగలేదు కూడా. ఈ ఆయన మీ ఆయన కాదా అని అడుగుతాం కానీ ఎన్నో ఆయన అని నిన్నే అడిగాం.
అవును.
ఎన్నో ఆయన?
6.
ఆరో ఆయన. సూపర్ నాన్న.
నేను ఇంకా వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, ఈవిడేమో చెప్తదేమో అని వెయిట్ చేస్తున్నా.
మిగతా ఐదుగురు ఏమయ్యారమ్మా?
వాళ్ళు టార్చర్ పెట్టడం వల్ల
ఎవరెవరిని టార్చర్ పెట్టారమ్మా?
వాళ్ళే పెట్టారు నాన్న. Very good. 6 పెళ్లిళ్ళు చేసుకోవాలని ఎందుకు అనిపించిందమ్మా? ఒకళ్ళు టార్చర్ పెడితే పో నరకం, రెండో టార్చర్ పెడితే చాలరా బాబు ఇంకా పెళ్ళిళ్ళు వద్దనుకుంటారు కదా. ఆరో పెళ్లి దాకా నీకు జ్ఞానోదయం అవ్వలేదా? లేదా ఈ యుద్ధం అలా కంటిన్యూ చేస్తూనే ఉంటావా?
ఏం లేదు మేడం.
పెళ్ళిళ్ళ యుద్ధం చెయ్యవా? ఆరో పెళ్లితో క్యాన్సిలా సెటిల్ చేస్తే?
ఇతనితో కూడా టార్చర్ ఏనమ్మా? ఇతను కూడా టార్చర్ పెట్టాడా?
అసలు ఈవిడ నోట మాట వస్తుందా అన్నట్టుగా ఉంది. అసలు మీ అత్తయ్య గారి మెడలో గొలుసే లాగేవంట.
టార్చర్ పెట్టారు మేడం వాళ్ళు.
ఏది గొలుసు లాగమనా?
లేదు మేడం, వాళ్ళ అబ్బాయి డ్యూటీ పోగానే ఆమె ఈ పని చేయి ఆ పని చేయి,
పని చేసుకోవాలి కదా ఇల్లు అన్నాక.
ఆమె అసలు ఏ పని చేయదు మా అత్త.
కాదు, పని చేయకుండానే కొడుకుని అక్కడి వరకు తీసుకొచ్చిందా, లేదంటే పనుల గురించే నిన్ను తెచ్చుకున్నారా? అలా కాదు, టార్చర్ అంటే ఏంటి? కొట్టారా, తిట్టారా?
పనులు చేయమంటావా, వంట చేయమంటావా?
కట్నం తెమ్మంటది ఊకే. కట్నం 30 లక్షలు ఇచ్చారు మేడం మా వాళ్ళు.
అబ్బా, నీ ఆరో పెళ్ళికి 30 లక్షలు కట్నం ఇచ్చారా? ఈ మాట పోలీసులకు చెప్పారా? ఒక్కటి ఇచ్చి లోపలేస్తారు నిన్ను.
నాకు ఒక విషయం చెప్పు, అసలు వాళ్ళకి చెప్పావా నీది ఆరో పెళ్ళి అన్న విషయం చెప్పావా?
మా డాడీ వాళ్ళే చూశారు మేడం.
మీ డాడీ వాళ్ళే చూసారు. అబ్బా,
చెప్పలేను మేడం మాకు.
ఇది చెప్తే మీరు ఎందుకు చేసుకుంటారులే అమ్మా, ఆ పిల్ల ఇక్కడ ఏం చెప్తుంది మాకు అర్థం అవుతుంది కదా, నోట్లోంచి మాట రానివ్వకుండా.
ఏమో 30 ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఏ అప్పుడు ఇంతకుముందు ఐదుగురికి చెరో 30 ఇచ్చారా?
ఒక్కొక్కళ్ళకి 30 30 ఇచ్చారా? ఆరో పెళ్లికి 30 ఇచ్చామంటే ఎంత వస్తుంది మీ వెనకాల? ఫస్ట్ పెళ్లికి ఎంత ఇచ్చారు?
ఫస్ట్ పెళ్ళికి తెలీదు.
1 కోటి.
రెండో పెళ్లికి, మూడో పెళ్లికి ఏదో ఫిగర్ చెప్పు నాన్న. ఇక్కడ 30 వేసావు కదా ఒట్టి పిక్కని.
ప్రిపేర్ అవ్వలేదా?
మీ నాన్న చెప్తాడా? మీ నాన్న బిజినెస్ ఇదంతా.
నిమిషానికి ఒకసారి వాళ్ళ నాన్న వైపు చూపెడుతుంది.
అటు చూస్తుంది సార్.
అర్జెంట్గా అతను పిలవకపోతే కథ ముందుకెళ్ళేటట్లేదు.
సరే ఇప్పుడు నీకేమనిపిస్తుంది? ఆయనతో విడాకులు కావాలా?
విడాకులే కావాలి మేడం.
ఉత్త విడాకులు తీసుకొని వెళ్ళిపోతారా? విడాకులతో పాటు నాకు డబ్బులు కూడా కావాలి, నాకు ఇవి కావాలి అవి కావాలని డిమాండ్ చేస్తున్నారంట.
డబ్బులు కావాలంటే ఇన్ని రోజులు ఉన్నందుకు డబ్బులు కావాలని అంటే.
సూపరా నాన్న. ఇన్ని రోజులు కాపురం చేసినందుకు డబ్బులు కావాలా? 6 నెలలు కాపురం చేసినందుక రోజుకి ఎంత ఛార్జ్ చేస్తావమ్మా? ఒక భార్య కింద, ఒక కోడల కింద రోజుకి ఎంత చార్జ్ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు 6 నెలలకి?
అది కూడా మీ నాన్నే చెప్పాలా? కాపురానికి రోజుకి ఇంతని? ఏమ్మా అతను అకౌంటెంటా మీ ఇంట్లో మీ నాన్న?
కాదు, ఇది ఆరో పెళ్లి కదా, అంటే ఒక్కొక్కరితో ఎన్ని రోజులు ఉన్నావు? 6-6 నెలలేనా, సంవత్సరం సంవత్సరమా? పిల్లలు కూడా లేరా?
కోర్టులో డైవర్స్ చేశారా? మీరు ఎక్కడైనా లెటర్లు రాసేసుకుంటారా?
మా డాడీకే తెలుసు లెటర్స్.
అన్నీ మీ డాడీకి తెలుసమ్మా. ఆస్తులు కొన్నారా గట్టిగా? కొనే ఉంటారులే, లేకపోతే ఇక్కడ 30 లక్షలు ఇస్తున్నానని నోరెలా జారిపోతావు? 6 నెలల కాపురానికి నీకు డబ్బులు కావాలా? సరే నోటేమంటే మాట రావట్లేదు కానీ నీ చేతలు చిన్నులు అన్నీ బాగానే ఉన్నాయి, గట్టిగానే తెలుస్తుంది వ్యవహారం. ఏమో ఆ పిల్ల ఇంటి దగ్గర కూడా ఇంతేనా, లేకపోతే ఇక్కడ ఇట్లా డ్రామా ఆడుతుందా?
ఇంటి దగ్గర ఇలా ఇలా గొడవ చేసుకుంటుంది.
వేరేగా ఉంటుందా? గొడవ చేస్తుందా?
ఒక్కొక్క పెళ్లిలో ఒక్కొక్క వ్యక్తి టార్చర్ పెడుతున్నాడు అని అన్న. రెండో పెళ్లి రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? టార్చర్ పెట్టరు అనే నమ్మకంతోనా? ఇప్పుడు ఎంతో కొంత భయం ఉంటుంది కదా, నాన్న పోనీ మీ నాన్నే చేస్తున్నాడు దగ్గరుండి టార్చర్ పెడుతున్నారు అనుకున్నప్పుడు నాన్న వద్దు నాన్న మగజాత అంతా ఇలాగే ఉంది, ఎందుకు ఈ పెళ్ళి, ఎందుకు ఈ తలకాయ నొప్పి అని ఆగి ఉండొచ్చుగా. మళ్ళీ ఎదురు కట్నం ఇచ్చి మరీ చేసుకునే అంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? చెప్తున్నాను, నువ్వు చెప్పే మాటలన్నీ నిజమైతే కనుక ఇప్పుడు నువ్వు ఏడో చేసుకుంటావు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏడో చేసుకోవా? ఏ అంత భయంకరంగా టార్చర్ పెట్టారు ఇంతకు ముందు కంటే ఇక్కడ డోస్ ఎక్కువ ఉందా?
వంట చేయమన్నారా, ఇల్లు తుడవమన్నారా?
ఏం చెప్పారు టార్చర్ అంటే?
ఫోన్ మాట్లాడుతుంది, లెటర్ రాస్తుంది, అది ఇది అని పెడుతూ ఊరికే టార్చర్ చేస్తారు సార్.
ఫోన్ గంటలు గంటలు మాట్లాడితే నిన్ను అడగకూడదు, ఇంట్లో వంట చేయమ్మా, ఇల్లు శుభ్రం చేయని నిన్ను అడగకూడదు. ఇవి నీ దృష్టిలో టార్చర్. పైగా మీ ఆయనతో ఫిజికల్ రిలేషన్ కూడా లేదంట, నిజమేనా? దగ్గరికి అసలు రానివ్వమంటది, నిజమేనా?
3 రాత్రుల్లో
3 రాత్రులు తప్ప, అవునా? ఏ ఏ రీజన్ ఏంటి? మీరు ఓన్లీ పెళ్ళిళ్ళు చేసుకునేది జెంట్స్ దగ్గర నుంచి, హస్బెండ్ల దగ్గర నుంచి డబ్బు వసూలు చేయడానికా? వా, ఎంత మంచి బిజినెస్ నాన్న. దీనికి ఒక సాంప్రదాయాన్ని వాడుకుంటున్నారు, పెళ్ళి అని లైసెన్స్డ్ లీగల్ సాంప్రదాయాన్ని.
మళ్ళీ జాగ్రత్త పడ్డావు కదమ్మా, 6 పెళ్ళిళ్ళలో జాగ్రత్త పడ్డావు, ఎక్కడ బిడ్డను కనకుండా.
ప్రెగ్నెన్సీ తెచ్చుకోకుండా
మళ్ళీ కమిట్ అవుతే కనుక అదో లేనిపోని తలనొప్పి అని చెప్పి బిడ్డ లేకుండానే మేనేజ్ చేస్తున్నావు. ఎలా అది అడగచ్చా మిమ్మల్ని? అంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా?
అన్ని పెళ్ళిళ్ళు 3 రోజులేనా?
మనం ఏ క్వశ్చన్ అడిగినా సరే ఆవిడ అటువైపు వాళ్ళ నాన్న వైపే చూస్తుంది కాబట్టి ఒకసారి ఆయన్నే పిలుద్దాం సార్.
పిలవండి మేడం.
మేడం మీ పర్మిషన్తో రండి.
అలాగే మేడం, అలాగే.
నమస్తే అండి. సార్ మీ పేరు?
నారాయణరావు అండి.
నారాయణరావు గారు. నారాయణరావు గారు, అప్పటి నుంచి మీరు అక్కడే ఉన్నారు, చక్కగా వింటున్నారు ఏం జరిగింది ఏంటి అనేది. ఏంటండి ఇదంతా నిజమేనా? మీ అమ్మాయి అడిగితే ఏం మాట్లాడట్లేదు, వాళ్ళేమో చెప్పారు వాళ్ళ ప్రాబ్లం ఇక్కడ వరకు వచ్చి వాళ్ళ ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఏంటండి ఏం జరుగుతోంది?
మా అమ్మాయి అమాయకురాలండి. రోజు వాళ్ళిద్దరూ కొట్టడం తిట్టడం ఇవన్నీనండి. 6 పెళ్లి చేశారు, 6 పెళ్లి చేశారు, ముందు పెళ్లి చేసినాడు టార్చర్ పెట్టాడని చెప్పి వదిలేసిపోయాడండి.
ఒక్క నిమిషం, ఇప్పుడు నిజంగానే ఇది మొదటి పెళ్లి కాదు ఆరో పెళ్లి అనేది మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా?
6 పెళ్ళి అండి. అంటే అండి ఏదో అమ్మాయి బతుకుద్ది కదా అని చెప్పేసి పెళ్లి మీద పెళ్లి కింద చేసాం కానండి.
ఎన్ని పెళ్ళిళ్ళు చేస్తావయ్యా?
నేను ఒక్కరన్నా నోట్ నుంచి అబద్ధం అని అంటారేమో అని చెప్పేసి అనుకుని నేను ధైర్యంగా పిలిస్తే మీరు కూడా ఆరో పెళ్ళని కన్ఫర్మ్
పెళ్లి మీద పెళ్లి.
అలా కదండి, ఆడపిల్లల్ని వదిలించుకోవాలనేసి ఏదో చేస్తున్నాం అండి.
చేస్తున్నారండి.
వదిలించుకుంటావా ఆడపిల్లని? సరే ఒక ఇంటిదాన్ని చేయాలి కానీ వదిలించుకుంటారా?
సరే చెప్పండి, ఆరు పెళ్లిళ్ళ కథ ఏంటి చెప్పండి.
అంటే ఒకటి తర్వాత ఒకటి ఇలాంటి దుర్మార్గులు తగిలేరు. నువ్వు ఎవరో పాపను బాగా చూసిన వాళ్ళు లేరండి.
అవునయ్యా, జ్ఞానోదయానికి మీకు ఎప్పుడు క్లారిటీ వస్తుంది? ఆరో పెళ్లికా, 10వ పెళ్లికా, 20వ పెళ్లికా? మీకు జ్ఞానోదయం ఎప్పుడు అవుతుంది? ఇక్కడ ఆరుగురు మీ అమ్మాయిని హింసించారు అంటున్నారు. కనీసం ఎక్కడో అక్కడ బ్రేక్ ఇవ్వాలిగా. మీ అమ్మాయికి ఎన్ని రకాల జబ్బులు వస్తాయో తెలుసా? ఇలా ఆరుగురు మందితోటి వెళ్ళి 3 రోజులు కలిసి రావడం అనేది.
అమ్మ మాట ఆలకించి అమ్మాయిని చూడండి.
క్రూయాలిటీ తర్వాత సార్, క్రూయాలిటీ కంటే పెద్ద క్రైమ్ చేశారు మీరు. క్రూయాలిటీ ఉందా లేదా మనం డిసైడ్ చేద్దాం.
నోట్లో నాలుగు లేని పిల్లండి.
మాకు అర్థమవుతుంది, మీ నాలుగు ఉంది కదా మాట్లాడడానికి, పెళ్లిళ్ళు చేయడానికి.
6 పెళ్లిలు ఎంత వ్యవధిలో చేశారు? ఎన్ని సంవత్సరాల్లో?
లేదండి, సంవత్సరం సంవత్సరం గ్యాప్ లో చేస్తాం.
ఏం స్పీడ్ అండి, వచ్చేవాళ్ళు కూడా అలాగే వచ్చారు. ఒక పెళ్లి కొడుక్కి ఇంకో పెళ్లి కొడుకు ఉన్నాడు అన్న చెప్పకుండానే చేశారుగా, ఇంకో మొగుడు ఉన్నాడు అన్న చెప్పకుండానే.
ఇంకా పోయినోటి గురించి చెప్పడం ఎందుకనండి, ఈడన్నా తిరంగా ఉంటాడు కదా అని చెప్పి చేసామండి.
సో ఎవరికి ఇంకొక బ్యాక్గ్రౌండ్ స్టోరీ లేకుండానే చేసుకుంటూ పోయారు.
అంటే అందరూ తాగిపోతాడండి, మంచోళ్ళు ఎవరు కదండి. పిల్లల్ని కొట్టేసి
నాలుగు తక్కువ, మీకు నాలుగు ఎక్కువ, అంతే కదా. మీదంతా మీ చాకచక్యమే, మీ తెలివితేటలేదు
కాదనుకోండి. పిల్ల భవిష్యత్తు
ఎంత డబ్బు వసూలు చేశారు ఇప్పటిదాకా ఈ 5 పెళ్లిళ్ళు?
వాళ్ళకి ఇచ్చిన 30 లక్షలండి.
30 ఇచ్చావా ఆరో పెళ్లికి? మా నాన్నే.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మాయికి పెళ్లి చేస్తుంటాను.
అదే రిపీటెడ్ పెళ్లిళ్ళు.
మీ అమ్మాయికి పెళ్లి చేయటం, వాళ్ళని భయపెట్టడం, విడాకులు తీసుకోవటం, అక్కడి నుంచి డబ్బులు తీసుకోవటం, దాంతో ఇంకో
లేదండి వాళ్ళు తిరంగా ఉండకండి. ఇంక పాప.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.